Hello, hi అండి, మీ Jaini Santoshi collection. చూడండి, కంప్యూటర్ వర్క్లో జరీతో నేయడం అయితే చాలా చాలా కష్టము. కస్టమర్ అయితే అడిగింది, మేమైతే ట్రై చేసాము, మంచిగానే వచ్చేసింది. ఇది మొత్తం మనం మగ్గం వర్క్ చేసాము, మీకు ఐడెంటిఫై ఉందో లేదో. ఈ డిజైన్ చాలా అంటే చాలా బ్లౌజెస్ మగ్గం వర్క్ అయితే చేసాము. దీని హ్యాండ్ అయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉంది. నేను అది కూడా వేసేటప్పుడు మీకు ఒకసారి వీడియో చూపిస్తాను. చాలా బాగుందండి. 3 కలర్స్ ఆప్షన్, కాకపోతే శారీలో ఏమీ లేవు. లంగా ఓణి ఇది, గోల్డ్ అండ్ సిల్వర్ మాత్రమే ఉంది. గోల్డ్ అండ్ సిల్వర్లోనే నేను చేసేసాను మొత్తం కూడా. 3 కలర్స్ అయితే పెట్టేసుకోవచ్చు. దీని హ్యాండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు అది కూడా ఇందులోనే చూపిస్తాను కొద్దిసేపు అయ్యాక. చూసారా, ఫస్ట్ నెంబర్ వచ్చేసి మనకి జరీతోనైతే వేసేస్తుంది మిషన్. ఆ తర్వాతకి మనం gold thread and gold silver థ్రెడ్తోనైతే వేసేస్తాము. ఇది ఫ్రంట్ నెక్. మీకు జరీతోనే వేసి చూపించాలి అనేసి ఇలా చూపిస్తున్నాను. కానీ చాలా స్లోగా నడుస్తుందండి జరీతోని వేస్తే మిషన్, ఫాస్ట్గా పోదనమాట. థ్రెడ్కి జరీకి డిఫరెన్స్ వచ్చేసి అది. ఇదిగోండి, ఫస్ట్ మనము జరీతోనైతే కుట్టేస్తున్నాము. మిషన్ నడుస్తుంది. ఇలా మొత్తం జరీ థ్రెడ్ కుడుతుంది, చాలా నీట్గా వస్తుంది. మీకు ఇంకొక కలర్ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఎంత స్లోగా నడుస్తుంది చూడండి మిషన్. బెండిల్స్ అక్కడ ఉన్నాయి చూస్తున్నారా. ఇది మనకి హ్యాండ్ అయితే జరీతోని మొత్తం కంప్లీట్ అయిపోయింది. అండ్ థ్రెడ్ గోల్డ్ కలర్ థ్రెడ్తోనైతే కుడుతున్నాము. ఇది మొత్తం ఫినిష్ అవ్వాలి. ఇప్పుడు రెడ్ కలర్లో ఉన్నది మొత్తం అయిపోయింది. ఈ వైట్లో ఉన్నదంతా మనకి ఫినిషింగ్ అవ్వాలి. అయిపోయాక కంప్లీట్ అయినట్టు. 70,000 టైం ఉందన్నమాట. అంటే మినిమం ఎంత లేదన్నా కూడా ఒక్కొక్క హ్యాండ్ 5 అవర్స్ పడుతుంది ఆపకుండా రన్ చేస్తేనే. ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఫైనల్గా అయితే మనకి హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది. ఇలా మనకి ఇంకా థ్రెడ్డింగ్ వేస్తుంది అనమాట. Silver threading, zari, gold, silver. ఇంకా కొంచెం అంటే కొంచెమే ఉంది, జస్ట్ ఒక 300 పాయింట్స్ ఉన్నాయి అంతే కంప్లీట్ అవ్వడానికి. చూసారా అండి, ఫైనల్గా అయితే మనం కంప్యూటర్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ కొత్త డిజైన్ ఎంత బాగుందో చూడండి. మనం మగ్గం వర్క్ ఎన్ని చేసాం కదా ఈ డిజైన్ కట్ వర్క్తోని. దీని హ్యాండ్ అండ్ ఈ కస్టమర్ ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తానండి, మీరు వెనకాల హ్యాంగింగ్స్ కూడా వేయండి అని చెప్పింది. ఇలా నేను హ్యాంగింగ్స్ కూడా వేసాను. అవి మొత్తం కంప్లీట్గా కుట్టి దానికి కింద మళ్ళీ బీడ్స్ కూడా హ్యాంగ్ చేయాలి. ఇదిగోండి అది ఫ్రంట్. ఇదిగోండి ఇక్కడ మా వర్కర్ అయితే డెకరేషన్ చేస్తుంది. దీన్ని ఇంకా హైలైట్ అయితే చేయమన్నారు. అయితే లైట్గా డెకరేషన్ చేసేస్తున్నాము గోల్డ్ బీడ్స్ పెట్టి. ఇది మీకు ఆరాక నీట్గా అవపడుతుంది. అండ్ బ్లౌజ్ మొత్తం కుట్టాక కూడా ఇక్కడ మేము మోనాలిసా బీడ్స్ని హ్యాంగ్ చేయాలన్నమాట. అప్పుడు ఎవరైనా సరే దీన్ని ఈ బ్లౌజ్ చూసి మగ్గం వర్క్ అంటారు కానీ కంప్యూటర్ వర్క్ అనేది ఎవ్వరు కూడా అనరండి కదా. ఎంత బాగుంది, నీట్గా వచ్చేసింది కదా. అవుటర్ లైన్ అంటే ఇలా రావాలి. అవుటర్ లైన్ అంటే ఖచ్చితంగా మనకి కలర్కి కిందనే రావాలన్నమాట. చాలా మంది మీరు చూడండి, బేస్ ఇటుపక్క కన్నా వస్తుంది, ఇంకా అటుపక్క కన్నా పోతుంది. ఓకేనా? కంప్లీట్ అయితే అయిపోయింది ఈ కొత్త డిజైన్. ఇది 3 కలర్స్ ఆప్షన్ అండి. నేను సిల్వర్ని 2 టైమ్స్ తీసుకున్నాను, గోల్డ్ 1 టైం తీసుకున్నాను. మనం కలర్స్ ఉంటే మంచిగా మనం దీంట్లో పింక్, గోల్డ్, సిల్వర్ వేస్తే ఇంకా సూపర్ హైలైట్ అయితే వస్తుందండి. ఓకేనా? మీకు ఇలాంటి డిజైన్స్ కొత్త కొత్తవి కావాలి, ఇంత మంచి నీట్గా పర్ఫెక్ట్గా కావాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా? బాయ్ బాయ్. మీ Jaini Santoshi collection.